ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి ఘోర పరాజయం ఎదురైంది. ఆ పార్టీ కేవలం 11 సీట్లకు పరిమితమైంది. ఎన్నికల ఫలితాల తరువాత వైఎస్ఆర్సీపీ నేతలు ఒక్కొక్కరుగా పార్టీకి గుడ్ బై చెబుతున్నారు. వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి avanthi srinivas రాజీనామా చేశారు. ఈ మేరకు అధిష్టానానికి రాజీనామా చేసినట్లు లేఖను పంపించారు. వ్యక్తిగత కారణాలతో వైఎస్ఆర్సీపీని వీడుతున్నట్లు లేఖలో రాశారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జి పదవి నుంచి తప్పుకుంటున్నానని లేఖలో రాశారు. తనకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ రాజీనామాను ఆమోదించాలని కోరారు. కూటమి ప్రభుత్వానికి కనీసం ఏడాది సమయం ఇవ్వాలని, ముందే ధర్నాల పేరుతో హడావిడి సరికాదన్నారు. 2009లో చిరంజీవి ఆశీస్సులతో రాజకీయాల్లోకి వచ్చానని, చిరంజీవి, నాగబాబు ఆశీస్సులతో భీమిలి ఎమ్మెల్యేగా గెలిచానన్నారు. తాడేపల్లిలో అందర్నీ అడగకుండా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటున్నానన్నారు. వ్యక్తిగత కారణాలతో రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నట్లు చెప్పారు. avanthi srinivas కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. బయట ఎక్కడా కనిపించడం లేదు. ఈ క్రమంలోనే ఆయన అనుచరులతో చర్చించి పార్టీకి గుడ్ బై చెప్పారు. అధినేత ys jagan వ్యవహార శైలి, పార్టీ తీరు నచ్చక అవంతి రాజీనామాకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల తరువాత మాజీ మంత్రి avanthi srinivas ఎక్కడా పెద్దగా కనిపించలేదు. అవంతి tdpలో చేరతారా, janasena పార్టీకి జై కొడతారా అన్నది చూడాలి. అయితే అవంతి janasena పార్టీ వైపు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. ఆయన మాత్రం రాజకీయాలకు దూరంగా ఉంటానంటున్నారు. avanthi srinivas 2009లో ప్రజారాజ్యం పార్టీలో చేరి భీమిలి నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అనంతరం చిరంజీవి తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశాక ఆ పార్టీలో కొనసాగారు. రాష్ట్ర విభజన తర్వాత మారిన పరిస్థితులతో కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి 2014 ఎన్నికలకు ముందు tdpలో చేరారు. ఆయన 2014 ఎన్నికల్లో అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. అయితే 2009 ఎన్నికలకు ముందు అనూహ్యంగా tdpకి రాజీనామా చేసిన avanthi srinivas వైఎస్ఆర్సీపీలో చేరి భీమిలి నుంచి పోటీ చేసి tdp అభ్యర్థి సభ్యం హరిపై గెలిచారు. ఆ తర్వాత జగన్ కేబినెట్లో 2.5 ఏళ్ల పాటుగా మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరపున భీమిలి నుంచి పోటీ చేసి tdp అభ్యర్థి గంటా శ్రీనివాస్ చేతిలో ఓడిపోయారు.